నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
దాడి చేస్తున్న కేటీఆర్ వెంటనే, మీడియాపై దాడి చేస్తున్న కేటీఆర్ వెంటనే, బీఆర్ఎస్ గుండాలారా, బీఆర్ఎస్ గుండాలారా, కాపాడుకుంటాం మీడియా స్వేచ్ఛను, దాడి చేస్తున్న బీఆర్ఎస్ గుండాలను వెంటనే,
వాళ్ళు ఈ రోజు ఇటువంటి దాడికి పాల్పడడాన్ని రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, మేధావులు, ప్రజా సంఘాలు, జర్నలిస్టు సంఘాలు
గుండాలను వెంటనే. We want, we want. నిజాలు మాట్లాడితే దాడులు చేస్తున్న బీఆర్ఎస్ గుండాలను వెంటనే, నిజాలు మాట్లాడితే దాడులు చేస్తున్న బీఆర్ఎస్ గుండాలను వెంటనే అదుపులోకి తీసుకోవాలి. కేటీఆర్ ను వెంటనే అరెస్ట్ చేయాలి. కేటీఆర్ ను వెంటనే.
బహిరంగంగా మీరు ఏం చేస్తే చేస్తానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆయన ప్రకటించడం కూడా జరిగింది. అయితే ఆయన సవాళ్లు ధైర్యంగా వెంటనే పడి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల కాలంలో వెలగబెట్టినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టిన
Justice! Justice! Justice!
సరే, దమ్ముంటే మీరు మా డిబేట్కు రాండి, మేము ఏ ప్రసారాలు అయితే చేశామో ఆ ప్రసారాలకు మేము కట్టుబడి ఉన్నాం. దాడి చేయడం అనేటువంటి సిగ్గుచేటుగా వర్ణిస్తా ఉన్నాం. వంశీ గారు చెప్పారు, అయ్యా ఒకవేళ మేము నష్టం కలిగించుంటే మా దగ్గర డిబేట్ మీకు రావడానికి ధైర్యం లేకపోతే వెళ్ళండి, దాన్ని మేము న్యాయపరంగానే ఫేస్ చేయడానికి మా సంస్థ యాజమాన్యంగా మేము మా ప్రతినిధులము సిద్ధంగా ఉన్నామని కూడా ఆయన చూస్తాం. ప్రభుత్వాలు ఏదైనా, పార్టీలు ఏవైనా, అధికారంలో ఎవరున్నా సరే తప్పును తప్పుగా చూడాల్సినటువంటి పరిస్థితి రోజు ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఫస్ట్.
అందరికీ నమస్కారం. నిన్న హైదరాబాదు తెలంగాణ ప్రాంతంలో ఒక న్యూస్ ఛానల్ మహా టీవీ మీద దాడి, అంటే ప్రజాస్వామ్యం మీద దాడి. ఒక ఛానల్లో మళ్ళీ నిగ్గు తేల్చి ఇవాళ ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఉన్నారని ఇవాళ వార్తలు వస్తున్న నేపథ్యంలో మహా టీవీ న్యూస్ ఛానల్లో మరి వాళ్ళు ఇవాళ ఫోన్ ట్యాపింగ్ గురించి చెబితే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్లు కేటీఆర్ ఇది ఏడమనాడు మెడకు తగులుకుంటుందని చెప్పేసి మహా టీవీ ఛానల్ మీద దాడి అంటే ప్రజాస్వామ్యం మీద దాడి. అంటే ఎవరైతే నిజాలు బయటికి వెలికి తీస్తారో, ఎవరైతే ఏ పేపర్లో అయితే నిజాలు బయటకు వస్తాయో అవి ఇవాళ మాకు మెడకు ఉరితాడన్నట్టు భావించి వాటి మీద దాడి చేయడం, వాళ్ళను భయపెట్టడం అని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రాంతంలో మహా టీవీ ఛానల్ మీద ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇవాళ మహా టీవీ ఛానల్ మీద దాడి. నీవు మీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఫోన్ ట్యాపింగ్ చేయడమే తప్పు. గతంలో కూడా కొంతమంది ముఖ్యమంత్రులు రాజీనామా చేసిన సంఘటనలు మనకు ఉదాహరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది వ్యభిచారానికన్నా ఎక్కువ. కాబట్టి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అంటే నీవు రాజకీయ పార్టీలు కానీ, సినిమా యాక్టర్లు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ ఎంతోమంది ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళను బలహీనపరిచి ఏదో విధంగా తిరిగి ప్రభుత్వంలోకి రావాలని ఆశించినాం. కానీ ఇవాళ నీ యొక్క ఆశలను పటాపంచలు చేస్తూ ఇవాళ తెలంగాణలో తీర్పు, అక్కడ ముక్కోడు పోయినాడు, ఇక్కడ ఆంధ్రలో తిక్కోడు పోయినాడు. అంటే ఇవాళ ఏమి జరుగుతూ ఉంది? ప్రజాస్వామ్యాన్ని గొడ్డలి పెట్టుగా చేస్తే మీ యొక్క అంతిమ తీర్పు ప్రజల దగ్గర ఉంది. ఓటనే ఆయుధముతో మీకు చరమగీతం రాసినారు, మరణ శాసనం రాసినని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు కడప నగరంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద మీడియా ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి మహా న్యూస్ కేంద్ర కార్యాలయం ఏదైతే ఉందో, ఈ కార్యాలయం పైన బీఆర్ఎస్ గుండాలు దాడి ఏదైతే ఉందో, ఈ దాడిని ఖండిస్తూ విద్యార్థి, యువజన, ప్రజా, కార్మిక నేత అన్ని సంఘాల ఆధ్వర్యంలో ముక్తకంఠంగా ఇవాళ మీడియాపై జరిగిన దాడిని ఖండిస్తూ ఉన్నారు. మీడియా ఆఫీసుల పైన, మీడియా మిత్రులపైన, జర్నలిస్టుల పైన మాట్లాడేటువంటి మాటలు ఏదైతే ఉంది, వ్యక్తిగత దూషణ ఏదైతే ఉంది, బహిరంగ దాడి ఏదైతే ఉంది, ఇది ఏ పార్టీకైనా సమంజసం కాదు. ఇవాళ కేటీఆర్ చేసినటువంటి అధికార దుర్వినియోగం నిజం కాదా? A2గా ఇచ్చినటువంటి కన్సెస్టెడ్ స్టేట్మెంట్ నిజం కాదా? ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఇవాళ వంశీ గారు అడుగుతుంటే నువ్వు వాటిని సరి చేసుకోకపోగా కార్యాలయం పైన దాడి చేస్తావా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కడియం శ్రీహరి గొడవ అంటే మీరు ట్యాపింగ్ చేసింది నిజం కాదా? అక్కడ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫోన్ ట్యాపింగ్ చేసింది నిజం కాదా? లేకపోతే హీరోయిన్లో ఫోన్ చేసి ట్యాపింగ్ చేసింది నిజం కాదా? అంటే అధికారానికి దుర్వినియోగానికి పాల్పడిన నీవు, నీ పార్టీ నేతలు ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తున్నటువంటి మీడియా మిత్రులపైన, జర్నలిస్టులపైన దాడి చేస్తే ఊరుకోవు. ఈరోజు మీడియా మిత్రులపైన దాడి చేస్తావు, ప్రజా సంఘాల నేతలపైన దాడి చేస్తావు, పోలీసు వ్యవస్థ పైన దాడి చేస్తావు, ఫోర్త్ ఎస్టేట్గా పనిచేసేటువంటి ఏ వ్యవస్థ పైన నీ యొక్క అధికార దుర్వినియోగాన్ని ప్రయోగిస్తావు. కాబట్టి వెంటనే నేను అదుపులోకి తీసుకోవాలి, ఈ యొక్క క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.